నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో. Jagan Janasena ఒక్క సీటు గెలిస్తేనే, Janasena ఒక్క సీటు గెలిస్తేనే నేను రాజమండ్రి రోడ్లు పర్యవేక్షణకి వస్తానని అంటేనే రాత్రికి రాత్రి టెన్త్ క్లాస్ విద్యార్థిలాగా, టెన్త్ క్లాస్ చదువుకునే విద్యార్థిలాగా రాత్రికి రాత్రి రోడ్లు వేశారు. నైట్ అవుట్ చేసి మరి ఒక్క సీటుకే ఇదంతా, ఒక్క సీటుకే, ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి రోడ్లు వేసావు. Janasena ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా? వ్యూహం నాకు వదలండి, నన్ను నమ్మండి. ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగేంటి అని అంటా ఉన్నారు. విశ్వామిత్రుడు, బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే. గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు. అంకెలు లెక్క పెట్టదని చెప్పండి ఎవరిని, అంకెలు లెక్క పెట్టదని చెప్పండి ఎవరిని. Pawan కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి. Janasena మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి.